రెండు సంవత్సరాల కిందట doctor R S Praveen Kumar sir గారి బహుజన రాజ్యాధికార యాత్రలో చెల్లె నాతో ఇరవై రోజులుగా నాతో కలిసి ఆడి పాడి తిరగడం జరిగింది. కాబట్టి చెల్లెకి నివాళిగా ఏదేమైనప్పటికీ ప్రతి మనిషి పుట్టిన ప్రతి మనిషి చనిపోక తప్పదు. కానీ చెల్లెకు తొందరగా సావు రావడం చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనా తన ప్రతిరూపమైనటువంటి బిడ్డ, ఆ బిడ్డకు జన్మనిచ్చింది కాబట్టి తప్పకుండా ఆ బిడ్డకు మనం అందరం కూడా సపోర్ట్గా ఉండాలని కోరుతూ, నేనైనా నీవైనా ఎవరైనా ఈ లోకాన్ని విడిచిపోయేదేగా ఎప్పుడైనా, నీవైనా నేనైనా ఎవరైనా ఈ లోకాన్ని విడిచిపోయేదేగా ఎప్పుడైనా, కష్టాలు కన్నీళ్ళు ఉంటాయిగా, కష్టాలు కన్నీళ్ళు ఉంటాయిగా, ప్రతి మనిషికి ఏదో ఒక రోజు వస్తాయిగా, కష్టాలు కన్నీళ్ళు ఉంటాయిగా, ప్రతి మనిషికి ఏదో ఒక రోజు వస్తాయిగా. నింగిలాల శాశ్వతము ఏనాటికైనా, నింగిలాల శాశ్వతము ఏనాటికైనా, తిరిగి మళ్ళీ రాలేదులే ఈ జీవితం. నేనైనా నీవైనా ఎవరైనా ఈ లోకాన్ని విడిచిపోయేదేగా ఎప్పుడైనా, కష్టాలు కన్నీళ్ళు ఉంటాయిగా, ప్రతి మనిషికి ఏదో ఒక రోజు వస్తాయిగా, ప్రతి మనిషికి ఏదో ఒక రోజు వస్తాయిగా.